అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ఇరవై నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఇలా ఉంటే మా ఇంట్లో నిన్ను ఎప్పటికీ అని నయన ఏదో అనబోతుంటే ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఇద్దరి పెదాలను ఒకటి చేసిన నీల్ నయన పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి ఫోర్స్గా కిస్ చేస్తూ ఆమెకు ఊపిరి ఆడనివ్వడు నీల్. గింజుకుంటుంటే ఊపిరి అందక నీల్ ఛాతీ మీద కొడుతుంది నయన. పెదాలను వీడి ఇంకోసారి ఇలా పిచ్చిగా వాగితే ఇంకోసారి ఇలా మూయించనని నీల్ పొగరుగా అంటాడు. నయన బాధగా చూస్తే, చూడు నయన, నీకు నచ్చేలా నేనున్నానో లేదో నాకు తెలియదు, నువ్వు మాత్రం నాకు బాగా నచ్చావు. నా మనసులో నీ స్థానం నీకు తెలియట్లేదు. You are so precious to me. మనం కలిసినప్పుడు మన గురించి మాత్రమే మాట్లాడు. మీ అప్ప డిప్ప అని మధ్యలో అడ్డమైనవన్నీ తెస్తే ఊరుకోను. మీ ఇంట్లో నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా you are mine, నీ ఊపిరి ఉన్నంత వరకు. అయినా నన్ను ప్రేమిస్తూ ఇంకొకరితో పెళ్లికి సిద్ధపడతావా? నిన్ను వాడినిద్దరిని కలిపి ఫుల్ లోడెడ్ గన్తో లేపేస్తాను, ఇక్కడ గుర్తుపెట్టుకో బాగా అని ఆమె కరతల దగ్గర ట్యాప్ చేస్తూ అంటాడు నీల్. కోపంగా చూసిన నైనా పోరా, నీతో నా వల్ల కాదని నైనా డోర్ తీస్తుంది. నీల్ ఏ ఆగవని పట్టుకునేసరికి బయటకు పరుగు తీసి వెనక్కి తిరిగి కోపంగా చూసి సహస్ర పదా వెళ్దామని అంటుంది నైనా. ఒక్క నిమిషం ఆగక్క, బావకి హాయ్ చెప్పేసి ఒక సెల్ఫీ తీసుకుని వస్తాను అని అంటుంది సహస్ర. అతను ఏమంత పెద్ద ఉత్తముడు కాదులే గాని రావే అని చెల్లెలు చేయి పట్టుకుని లాక్కుని ముందుకు నడుస్తుంది నైనా. గుడికి ఇంటికి దగ్గరే కాబట్టి నైనా ఇంటికి వెళ్ళిపోతే తన ముందే నీల్ కారు దుమ్ము లేపుకుంటూ మెన్షన్ దారి పడుతుంది. మూతి తిప్పుకుంటూ ఇంటికి వెళ్ళిన నైనా నీల్ అన్న మాటల్ని తలుచుకుంటూ ఇంత పొగరు యాటిట్యూడ్ ఏంట్రా నీకు అని నిట్టూరుస్తుంది. హాస్పిటల్కు వెళ్తున్న నైనాను చూసిన నైనా అని పిలుస్తారు శైలేంద్ర గారు. ఎన్నా అప్ప, సారథి విషయం గుర్తుంది కదా, అతను వస్తే మాట్లాడని అంటారు శైలేంద్ర. అని రైనీ సీజన్ వల్ల స్కూటీ వద్దని బస్సులో వెళ్తానని చెప్పిన ఇంట్లో నైనా తను వీధి దాటగానే నీల్ కారు కానుకొని తన కోసం వెయిట్ చేస్తూ కనిపిస్తాడు. బ్లాక్ షర్ట్లో ఉన్న అతను చూసి వేసుకున్న షర్ట్ మాత్రమే కాదు వీడి హార్ట్ కూడా నలిపే అని నోట్లో గొనుక్కున్న నైనా ముందుకు వెళ్ళగానే సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ డోర్ ఓపెన్ చేస్తాడు. రాత్రి జరిగిన దానికి పాప గుస్సాగా ఉంది కాబట్టి డోర్ క్లోజ్ చేసి కోపంగా నీల్ వైపే చూసి అటుగా వెళ్తున్న సిటీ బస్సును స్టాప్ అని పరుగున వెళ్లి బస్ ఎక్కి కూర్చుంటుంది నైనా. బస్ కదులుతుండే విండోలోంచి చూసిన ఆమెకి సీరియస్ గా తననే చూస్తూ కనిపిస్తాడు నీల్. మూతి తిప్పి మొహం తిప్పేసుకుంటుంది నైనా. కోపంగా కార్ తీసిన నీల్ స్పీడ్ గా డ్రైవ్ చేస్తూ హాస్పిటల్ కి చేరుకుంటాడు నైనా కంటే ముందే. నైనా నీల్ కార్ను చూసి తన వాటికి వెళ్ళిపోతుంది. ఒక్క నర్స్ కూడా కనిపించకపోతే ఎక్కడ చచ్చారు అందరూ అనుకుంటూ కనిపించని నీల్ కోసం పై ఫ్లోర్లో ఉన్న నీల్ క్యాబిన్ వైపు నడుస్తుంది నైనా. అక్కడ దృశ్యం చూసి నైనా కళ్ళు కోడిగుడ్డంతా పెద్దవైతే బుసలు కొడుతూ కోపంగా చూస్తుంది. నర్స్ పాపలే కాకుండా నయనతో కలిసి పనిచేసే లేడీ జూనియర్ డాక్టర్స్ కూడా, సార్ మీరు చాలా గ్రేట్, హాస్పిటల్ నుండి వచ్చే ఆదాయాన్ని అసలు ముట్టకుండా చారిటీకి డొనేట్ చేస్తున్నారు, మీతో ఒక ఫోటో అని ఆ అమ్మాయిలు ఫోటోలు దిగుతుంటే అమ్మాయిల మధ్యలో కూర్చున్న కృష్ణుడిలా నవ్వుతున్న నీల్ను చూసి కోపంగా ముందుకు నడిచి వాట్స్ గోయింగ్ ఆన్? మీకు డ్యూటీ లేదా? పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, మీరేమో ఇక్కడ తీరిగ్గా ఫోటోలు దిగుతున్నారా అని నీల్నే చూస్తూ అందరినీ అరుస్తుంది నయన. నయన నీల్ ఇన్ లవ్ అని హాస్పిటల్లో అందరికీ తెలుసు కాబట్టి ఒక్కొక్కరిగా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతే నయన కోపంగా నీల్ వైపు చూస్తూ సో తమరికి ఫ్లర్టింగ్ కూడా వచ్చన్నమాట అని అంటుంది. కింద పెదవిని విరిచి భుజాలు ఎగరేసిన నీల్ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతే వెనకాల నయన కూడా వెళ్ళి వెనకాలే వెళ్ళిన నయన నీల్ని కోపంగా చూసి అక్కడే ఆగిపోతుంది. షర్ట్ విప్పుతున్న అతన్ని చూసి ఏంటి షర్ట్ విప్పుతున్నావని అంటుంది. ఉక్కగా ఉంది బేబీ డాల్ అని మూడు బటన్స్ విప్పిన నీల్ డోర్ ఆటోమేటిక్గా లాక్ చేసి ఒక చెయ్యి ప్యాంట్ పాకెట్లో ఉంచుకుని దగ్గరకు వస్తాడు. నయన అదే డోర్కు లాక్ అయితే తనకిష్టమైన నయన బుగ్గని నిమురుతూ ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు నీల్. ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి, నాకంటే ముందు ఎవరిని నీ మాటలతో మాయ చేసి పడేశావని అడుగుతుంది నయన. ఎర్రబడిన ఆమె ముక్కునే చూస్తూ ఒక పది మందిని నీల్ అంటే కోపంతో ఊగిపోతూ నీళ్లు అదే డోర్కు లాక్ చేసిన నయన నీల్ ఛాతీ మీద చేసి ఏరా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా? కోపంతో ఎర్రబడిన మొహంతో కళ్ళల్లో నీళ్లు కార్చేస్తుంది నయన. నయన బొగ్గల మీద పెదవులు నిలిపిన నీల్ ఏడిస్తే బావుంటావని అంటాడు నవ్వుతూ నీల్. గో టు హెల్, నేనంటే నీకు అలసైపోయాను కదా అని నీల్ నుండి దూరం జరిగి డోర్ తీయబోయింది నయన. ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కొని నడుము మీద చెయ్యేసి ఆమె కళ్ళలోకే చూస్తూ నిన్ను మోసం చేస్తే నన్ను నేను మోసం చేసుకున్నట్టే బేబీ డాల్. గన్స్ పట్టుకుంటే నాకు కిక్ అనుకున్నాను కానీ నువ్వు చూసే చూపుల ముందు ఇది నథింగ్ అని అనిపిస్తోంది. నా లైఫ్లో నువ్వు మాత్రమే ఉన్నావు అని అంటాడు నీల్. అతని టచ్కే నయన మనసు గతి శృతి రెండు తప్పితే మొండితనంతో నీల్ నడుము దగ్గర గిల్లేసి వదులని అంటుంది. వదల్లేను, నీకు తప్పదు, ఎలాగోలా లైఫ్ లాంగ్ భరించేసే. నిన్ను చూస్తుంటే ఒక్కోసారి చాలా భయమేస్తుంది నీల్, ఎప్పుడూ ప్రమాదాన్ని వెంట పెట్టుకుని తిరుగుతావు. మరోవైపు ఇంట్లో నా సిచ్యువేషన్ అని అంటుంది నయన. నాకు ఏదైనా అయితే నీకే మంచిది కదా బేబీ డాల్, ఇలా నిన్ను ఇబ్బంది పెట్టడానికి నేను ఉండను కదా అని నీల్ అనడం ఆలస్యం నయన నీల్ చెంప మీద కొడుతుంది. నీల్కి కోపం బదులు సాటిస్ఫాక్షన్తో కూడిన నవ్వు వస్తే పిచ్చిగా మాట్లాడితే నేనే ఆపరేషన్ చేసే నైఫ్తో చంపేస్తానని వేలు చూపిస్తూ కోపంగా అంటుంది నయన. చంపేయని నయన పెదవులను అందుకుంటాడు నీల్. ఈసారి నయన కూడా ఆ ముద్దుకి పరవశిస్తూ నీల్ మెడ చుట్టూ చేతులేసి తనని అతని బాహువుల్లో అప్పగించేస్తుంది నయన. తీయటి ముద్దు రుచి చూస్తున్న నీల్ను డిస్టర్బ్ చేస్తూ మొబైల్ మోగితే నయన వదలాలనిపించక కాల్ లిఫ్ట్ చేయకపోతే నయనని అతి కష్టం మీద విడిపించుకొని మొబైల్ తీసి చేతికిస్తుంది. ముద్దు సగంలోనే ఆగిపోయిన కోపంతో నయనను ఉరుము చూస్తూ బోల్ ఆసిఫ్ అని అంతే కోపంగా అంటాడు. హాయ్, పెద్దసార్ ఇంటికొచ్చారు, రషీద్ ఇన్ అండర్ గ్రౌండ్ అని అంటాడు ఆసిఫ్. కమింగ్ అని ఒకే మాట చెప్పి కాల్ కట్ చేసిన నీల్ నయన వైపు చూస్తూ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ ఇంటికి వెళ్తావా, హాస్పిటల్లో ఉంటావా అని అడుగుతాడు. ఉంటాను, డ్యూటీ ఉంది కదా అని నయన అంటే నవ్వుతూ హగ్ చేసుకున్న నీల్ వర్క్ కోసం బయటకు వెళ్తున్నాను, టూ టూ త్రీ డేస్ నీకు కనిపించను, గార్డ్స్ ఉంటారు, అయినా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకని నుదుటి మీద పెదవులు నిలుపుతాడు నీల్. నాకు నీ సెక్యూరిటీ వద్దు నీల్, నన్ను నాలాగే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయిలా ఉండనివ్వని నైనా అంటే రిస్క్ తీసుకోలేను నైనా, నీకు దూరంగానే అని అంటూ వాచ్ చేస్తూ ఉంటారు బాయ్ అని వెళ్ళలేక వెళ్తాడు నీల్. నీల్ ఇచ్చిన తీయటి ముద్దుతో నయన మనసు కుదుట పడితే నీల్ మ్యాన్షన్కు చేరుకుంటాడు. డాడ్ గార్డెన్లోనే ఉన్న తండ్రిని చూసి నీల్ వెళ్తే వాడు ఎస్కేప్ అయ్యాడు నీల్ అని పిడికిలు బిగించి అంటారు మహేంద్ర గారు. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ it's okay dad, ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చు, మామ్ మీరు లేక చాలా ప్రశ్నలు అడుగుతోంది, వెళ్ళి మామ్తో టైం స్పెండ్ చేయండి అని తండ్రిని లోపలికి పంపిన నీల్ సిగరెట్ వెలిగించి ఆసిఫ్ వాడు నాకు ఎక్కడున్నా ప్రాణంతో కావాలి, నా జోలికి వచ్చినా వదిలేస్తానేమో కానీ నా పిల్లను టార్గెట్ చేశాడు, నరకం స్పెల్లింగ్ రాయించి మరీ చంపాలి వాణ్ణి అని నీల్ అంటే అర్థమైంది బాయ్, టైం ఇవ్వండి, ఎక్కడున్నా సరే లాక్కొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తానని అంటాడు ఆసిఫ్. నయన ఈవినింగ్ వరకు డ్యూటీలో లీనమై చీకటి పడ్డాక బస్సులోనే ఇంటికి చేరుకుంటుంది. అప్పటి వరకు షాడోస్ లాగా ఆమె వెనకాలే వచ్చిన గార్డ్స్ నయన ఇంటికి చేరగానే నీల్కి ఇన్ఫార్మ్ చేసి ఎక్కడికి ఎవరే అనుమానం రాకుండా కార్స్లోనే గస్తీ కాస్తూ కూర్చుంటారు. నీల్కు వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం ముంబై వెళ్ళిపోతే దాక్కున్న రషీద్ కోసం గాలింపు ముమ్మరం చేస్తూనే కొత్త డీల్ని ఓకే చేస్తాడు. మొత్తం నాలుగు కంటైనర్స్, వాటి నిండా అడ్వాన్స్ వెపన్స్, గన్స్. వాటిని ఇండియా నుంచి రష్యాకి ఎక్స్పోర్ట్ చేయాలి. చాలా risk and long process. Plan బ్రెయిన్లోనే ready చేసుకున్న నీల్ సైడ్ స్మైల్ ఇస్తాడు. మరోవైపు దెబ్బతిన్న నక్కలా మహేంద్ర గారి చేతిలో తప్పించుకొని బయటపడిన రషీద్ అదును కోసం చూస్తూ నీల్ను ఢీకొట్టాలంటే తన బలం చాలదని తనకున్న మంచి బలగాన్ని పెంచుకుంటాడు. నాలుగు రోజులు గడిచిపోతాయి. నీల్ తన ప్లాన్ను సికిందర్కు చెప్పి నేను చెప్పే వరకు కంటైనర్స్ బీచ్ దాటకూడదని చెప్పి రషీద్ గురించి ఎంక్వైరీ చేస్తూ చెన్నైకు రిటర్న్ అవుతాడు నీల్. ఈ నాలుగు రోజులు ఇద్దరికి కష్టంగా గడిస్తే నయనకు నీల్ లేని ఈ నాలుగు రోజుల్లో అతన్ని విడిచి ఉండటం ఎంత కష్టమో ఆమెకు తెలుస్తుంది. మరోవైపు శైలేంద్ర కూతురులో వస్తున్న హఠాత్ మార్పుకి కనుబొమ్మలు ముడేసి మనసులో అనుమానం పెంచుకుంటాడు. అదే రోజు నైట్ పదకొండు గంటల సమయంలో నిద్రపోతున్న నయన మొబైల్ మోగితే లిఫ్ట్ చేసి హలో అని మత్తుగా అంటుంది. నువ్వింత హస్కీగా పిలవకు బేబీ డాల్, నాతో అవ్వదని నీల్ అంటే నీల్ అని దిక్కున లేచి కూర్చుని ఇప్పుడు గుర్తొచ్చిందా బేబీ డాల్ అని అంటుంది కోపంగా నయన. మరిస్తేనే కదే గుర్తొచ్చేది బేబీ డాల్ అని నీల్ అంటే ఆ మాటకు మురిసిపోతూ ఎప్పుడొస్తావు చెన్నైకు అని అడుగుతుంది నయన. నేను వచ్చి చాలాసేపు అయింది కానీ నా పిల్లకే ఇంకా కనిపించడం లేదని నీల్ అంటే వెంటనే బెడ్ దిగి బాల్కనీ సైడ్ కర్టెన్ జరిపి చూసిన నయనకు నీల్ బైక్ మీద ఆనుకుని కనిపిస్తాడు. ఆశ్చర్యం ఆనందంతో కళ్ళు పెద్దవి చేసిన నయన నువ్వేంటిక్కడ అని మొబైల్ చెవి దగ్గర పెట్టుకుని అడుగుతుంది. నీకోసమే, come let's have a ride అని పిలుస్తాడు నీల్. నో నీల్, అప్పాకి తెలిస్తే చంపేస్తారని నయన భయపడుతూ అంటుంది. అప్పుడు మీ అప్పాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుంది కానీ త్వరగా రా అని అంటాడు. లోపలికి నడిచిన నయన నీల్ను చూసిన ఆనందంతో వేసుకున్న చుడీకి చున్నీ వేసుకుని హెయిర్ను క్లిప్ పెట్టుకుని అద్దంలో తనని తాను చూసుకొని సౌండ్ రాకుండా మెల్లిగా బయటకు పిల్లిలా జారుకొని నీల్ దగ్గరికి నడుస్తుంది.
వైట్ షర్ట్ ముందు బటన్స్ను వదిలేసి మ్యాన్లీగా తననే నవ్వుతూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తూ ఉన్న నీల్ను చూసి ఇలాగే నవ్వు, నన్ను పడేశావు దొంగ సచ్చినోడా అని మనసులోనే అనుకుని నవ్వుతుంది నైనా. కమ్ అని చేయి పట్టుకొని ముందుకు లాగుతాడు. ధైర్యం చేసి బైక్ ఎక్కిన నైనా నీల్ భుజం మీద చేయేస్తే నీల్ బైక్ను ముందుకు దూకిస్తాడు. ఖాళీగా ఉన్న చెన్నై రోడ్స్ను చూస్తున్న నయన చేతుల్ని పట్టుకొని ముందుకు లాక్కొని తన పొట్ట దగ్గర ఉంచుకుంటాడు నీల్. ఇలా పట్టుకోవాలనే బైక్ స్పీడ్ను పెంచుతాడు నీల్. అతని వీపుకి చెంపను ఆనించిన నయన కళ్ళు మూసుకొని నీల్ని హత్తుకొని ఎప్పుడు ఇలాగే ఉండిపోతే బాగుంటుంది కదా అని మనసులో అనుకుంటుంది. నీల్ నవ్వుకుంటూ బైక్ను బీచ్ దగ్గర ఆపితే చల్లగా తాకిన గాలికి కళ్ళు తెరిచిన నయన దిగుతుంది. కమ్ అని ఆమె చేయి పట్టుకుని చల్లటి వెన్నెలలో ఎదురుగా ఉన్న సంద్రాన్ని చూస్తూ నీల్ ముందుకు నడిస్తే మనసు కోరినవాడు మనవాడాలని ఆశపడుతున్న వాడి చేతిని పట్టుకుని అడుగు వెయ్యదు నయన. వెనక్కి తిరిగి ఏమైందని తనదైన చిరునవ్వుతో అడుగుతాడు నీల్. కళ్ళలో తిరిగిన కన్నీటి చెమ్మతో చూస్తూ నీల్ను గట్టిగా హత్తుకుంది నయన. నీల్ సైలెంట్గా ఉండిపోతే ఏ మందు పెట్టి వశం చేసుకున్నావురా, నీ పిచ్చి పట్టి చస్తున్నాను, నిద్రపోతున్నా, తింటున్నా, చివరికి సర్జరీ చేస్తున్నా నువ్వే. నీ మాటలే గుర్తొచ్చి నాలో నేనే పిచ్చిదానిలాగా నవ్వుకుంటూ బ్లష్ అవుతున్నాను. నా కలీగ్స్, నర్సెస్ నన్ను విచిత్రంగా చూస్తున్నారు. నీ పిచ్చితో నేను ఆపరేషన్ చేసిన పేషెంట్ పైకి పోతే నన్ను జైల్లో వేస్తారు. అంతా నీ వల్లే అని అంటుంది నైనా. ఇద్దరు ముగ్గురు లేపేయాల్సింది, డాక్టర్ కాలేరని చిన్నప్పుడు మా మామ చెప్తుంటే విన్నాను. లేపేయవే, నేను చూసుకుంటానని నీల్ కూల్గా నవ్వితే Neel I am addicted to you అని అంటుంది నైనా. మీటూ, ఏడ్చి హ్యాపీ మూమెంట్ని పాడు చేయకు బేబీ డాల్ అంటూ కౌగిలిని టైట్ చేసిన నీల్ వీపు మీద నుంచి చేతులని నడుం మీదకు చేరుస్తాడు. కన్నీళ్లు నీల్ షర్ట్కు తుడిచిన నైనా నీల్ నుండి వేరుపడి ముంబైలో ఎంతమందిని లేపేసి వచ్చావని అడుగుతుంది. అంత నమ్మకం ఏంటి నీకు నా మీద అని నీల్ అంటే, తమరు నీల్ బాయ్ కదా అందుకే అడిగాను అని నైనా అంటే, నీతో ఉన్నప్పుడు ఒట్టి నీల్గానే చూడు నన్ను, బాయ్ వద్దని చెయ్యి పట్టుకుని ఇసుక మీద కూర్చుంటాడు నీల్. నీల్ను చూస్తూ సమస్త భయాలను మరిచిన నైనా అతని భుజం మీద తలవాల్చి నాకు భయంగా ఉంది నీల్ అని అంటుంది నయన. నడుము చుట్టూ చెయ్యి వేసి ఆమెని ఇంకా దగ్గరికి పొదుముకుని నీల్ ఎందుకు మీ అప్పాని చూసి భయపడుతున్నావా అని అడుగుతాడు నీల్. ఉహుం, నువ్వెప్పుడూ ఇలా గన్స్ పట్టుకుని తిరుగుతూ ఉంటే ఎప్పుడు నీకు ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. అవన్నీ మానేయొచ్చు కదా నీల్, ప్లీజ్. నా కోసం మాత్రమే కాదు ఆంటీ కోసం కూడా. ఆవిడ చాలా వర్రీ అవుతున్నారు, ఇప్పటికే చాలా సఫర్ అయ్యారు కూడా నీల్ అని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది నయన. నవ్విన నీల్ నయన చేతిని పట్టుకొని ఎదురుగా నీకేం కనిపిస్తోంది అని అడుగుతాడు నీల్. సముద్రం నీల్. ఎగ్జాక్ట్లీ నేనున్న ఫీల్డ్ కూడా ఇలాంటిదేనైనా. ముందుకు వెళ్ళే అందులో లోతులు గండాలు తెలుస్తాయి. నేను నేనుగా పవర్ కోసం ఇందులోకి అడుగు పెట్టాను. పవర్ ముందు డబ్బు నథింగ్. మన కాళ్ళ కింద అందరూ ఉండాలి, అందరూ మనకు సలాం కొట్టాలి. అదే నేను ఇప్పుడు సంపాదించుకున్నది. ఇందులో ఎంట్రీ మాత్రమే ఉంటుంది, ఎగ్జిట్ ఉండదు. అలా తప్పుకోవాలంటే ప్రాణం పోయినప్పుడే. మనం వదిలినా మన శత్రువులు వదలరు నైనా, వాళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అని నీల్ నైనాకు అర్థమయ్యేలా అంటాడు. ఏంటో నువ్వు అర్థమైనట్టే ఉంటావు కానీ అసలు అర్థం కాని పెద్ద పజిల్వి అని నైనా నిట్టూరుస్తూ అంటుంది. అర్థం చేసుకునేంత బ్రెయిన్ కూడా నీకు లేదులే, కానీ ఈ వీకెండ్ ప్లాన్స్ ఏంటి? ప్లీజ్ గుడి బడి అని మాత్రం చెప్పకే అని విసుగ్గా తన మొహాన్ని పెడతాడు నీల్. దేవుడంటే కోపం ఎందుకు నీకు నీల్ అని అడుగుతుంది నయన. నాకు నమ్మకం కాదు కదా, కనీసం అసలు నచ్చదు కూడా. ఒకటి చెప్పు, అదే గుడి బయట ఉన్న బెగ్గర్ జీవితాన్ని మార్చలేని దేవుడు నీ లైఫ్ ఎలా నీకు నచ్చినట్టు మారుస్తాడని నమ్ముతున్నావు అని నీల్ అడుగుతాడు. నీల్, తప్పు, అలా మాట్లాడకూడదు. మన రాతను దేవుడు ఎప్పుడో రాసుంటాడు, కానీ అయినా దేవుడిని అది కావాలి ఇది కావాలని అడుగుతాం. కారణం దేవుడు కాబట్టి అదొక నమ్మకం అని నైనా అంటుంది. ఆమెనే విసుగ్గా చూస్తూ ఈ సాటర్డే నా బర్త్డే, నువ్వు రావాలని అంటాడు నీల్. నిజమా? అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే నీల్ అని నైనా అంటుంది. నీ బోడి విష్ అక్కర్లేదు, కానీ ఇంటికి రా, రాకపోతే మీ ఇంటికి వచ్చి మీ అప్ప ముందే లాక్కొని వెళ్తానని అంటాడు నీల్. వస్తానులే బాబు, ఎందుకంత కోపం నీకు అని నీల్ నుదుటి మీద పడుతున్న మెస్సీ సిల్కీ హెయిర్ను వేలతో పైకంటూ నీల్ కళ్ళలోకి చూస్తూ నవ్వుతుంది నయన. సిగ్గుతో ఎర్రగా మారిన నయన చెక్కిళ్ళను చూసిన నీల్ ముందు చెక్కిళ్ళ మీద పెదవులు నిలిపి రాస్తూ కిందకు జారుతాడు. ఎర్రటి పెదాలు కిందటి సన్నటి కంఠాన్ని ఆక్రమించిన నీల్ చున్నీని కిందకు జారుస్తాడు. నయనకు మైకం నిలువెల్లా కమ్మితే గుండె చప్పుడు పెరుగుతుంది. అరచేతులు చిన్నగా షివరవుతాయి. తన ప్రమేయం లేకుండానే నయన చేతులతో నాలుకతో తడి అద్దుతున్న నీల్ జుట్టులోకి చెయ్యి జనిపి ఇంకా తనలోకి అదుముకుంటుంది. నయన నెక్ నీల్ పెదవుల తడితో తడిస్తే పంటితో గుర్తు పెడితే నీల్ జుట్టు పట్టుకుని లాగేస్తుంది నయన. నొప్పిరా, నేనేమైనా నీ ఫుడ్ ఐటమ్ అనుకున్నావా అని అరుస్తుంది నయన. ఎర్రగా కమిలిన హిక్కీని చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తాడు నీల్. ఎందుకు నవ్వుతున్నావని నయన అంటే తన మొబైల్ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి చూపించి ఇందుకు అని నవ్వుతాడు నీల్. కళ్ళు పెద్దవి చేసి చూసుకున్న నయన నీల్నే కోపంగా చూసి ఇంక వెళ్దాం పద అని చున్నీ తీసుకుని వేసుకుంటూ అంటుంది నయన. అప్పుడైనా ఇంకా సేపు ఉండొచ్చు కదే బేబీ డాల్ అని నీలంటే అక్కర్లేదు, ఇంకా సేపు ఉంటే నీ చేతులు కుదురుగా ఉండవు పద అని పైకి లేచి నీల్ చేతిని పట్టుకుని పైకి లేపాలని చూస్తుంది నయన. నన్ను లేపే పర్సనాలిటీ నీది కాదని తనే పైకి లేచి బైక్ దగ్గరికి నడుస్తాడు నీల్. చూడ్డానికి స్టైలిష్గా బ్లాక్ కలర్లో ఉన్న స్పోర్ట్స్ బైక్ను చూసిన నైనా ఈ బైక్ ఎవరిది నీల్ అని అడుగుతుంది. షోరూంలో నుంచి కొట్టుకుని వచ్చాను, నీకెందుకే ఎక్కు అని అంటాడు నీల్. మూతి ముడిచి బైక్ ఎక్కుతుంది నైనా. దూరంగా అంటీ అంటనట్టు కూర్చున్న నైనా తీరుకి నీల్కు చిర్రెత్తుకొస్తే బైక్ స్పీడ్ని పెంచుతాడు. కడవలే ఏంటి ఆ స్పీడ్ చంపేస్తావా అని నైనా నీల్ను పట్టుకుంటుంది. సైడ్ స్మైల్ ఇచ్చి ఇంకా స్పీడ్ని పెంచుతాడు నీల్. పావి కావాలని చేస్తున్నాడనుకుని నీల్కు నచ్చేలా కూర్చుంటుంది నైనా. హక్ చేసుకున్నాను కదా, ఇకనైనా స్పీడ్ తగ్గించు అని నైనా భయపడుతూ అంటుంది. ఇంకా గ్యాప్ ఉంది, నీ బాడీనే కాదు నీ హార్ట్ బీట్ను కూడా నేను ఫీల్ అవ్వాలని నీల్ అంటే ఇంకా గట్టిగా హత్తుకున్న నైనా ఇప్పుడు ఓకేనా అని అడుగుతుంది. చల్లటి గాలిలో వేడిగా తగులుతున్న నైనా బాడీను ఫీల్ అవుతున్న నీల్ తన పొట్ట మీద బిగుసుకున్న నయన చేతుల్ని చూసి స్పీడ్ తగ్గిస్తాడు నీల్. కళ్ళు తెరిచిన అమ్మ కడవలే నీతో ఉంటే నేను పోతానని నైనా అంటే నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వనని బైక్ను అగ్రహారం ముందు ఆపితే బ్రతుకు జీవుడా అని బైక్ దిగిన నైనా బాయ్ అని వెళ్తూ ఉంటే మోచేయి పెట్టుకుని ఆపిన నీల్ నాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఎక్కడికి సన్నగా జారుకుంటున్నావు అని నీల్ కళ్ళు ఎగరేస్తాడు. ఆల్రెడీ నీకు చుట్టూ మార్క్స్ పెట్టావు, వీటిని ఎలా కవర్ చేయాలి నేను అని నైనా కోపంగా అంటే ఒక చేతితో దగ్గరికి లాక్కున్న నీల్ ముట్టుకుంటే బీట్రూట్లా అవుతుంటే నీ స్కిన్ నేనేం చేయమంటావు అని అంటాడు నీల్. వదులు నీల్, ఎవరైనా చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని అంటుంది Naina. No I want kiss, kiss ఇచ్చేసి పో అని నీల్ అంటే ఇంకా వినడని నీల్ మొహాన్ని దోసిల్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దిచ్చి గడ్డం పరుచుకున్న చెంపల మీద గట్టిగా ముద్దిచ్చి శబ్దం వచ్చేట్టుగా ఇంకా ఇచ్చాను కదా పో అని అంటుంది కోపంగా నైనా. కథ ఇంకా ఉంది. మరి నీల్ నైనాల ఈ లవ్ రొమాన్స్ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మరి శైలేంద్రకి వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిస్తే ఒప్పుకుంటాడా? మరి నయనను నీల్ దూరం పెట్టడానికి కారణం శైలేంద్రనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.